సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ సోమవారం గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. Coal India all retired employees welfare association ఆధ్వర్యంలో జరిగే మహాధర్నాకు సంఘీభావంగా స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పెన్షన్లను పెంచాలని డిమాండ్ చేస్తూ రిటైర్డ్ కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసనను వ్యక్తం చేశారు.
పెంచాలి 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 పెంచాలి. అధికారుల మాదిరిగా మాకు కూడా హాస్పిటల్ సౌకర్యం, అధికారుల మాదిరిగా మాకు కూడా సౌకర్యం.
ఒకటి కరువు భత్యంతో కూడిన పెన్షన్ అమలు చేయాలని ఒకటి. కరువు భత్యం లేకుండా మనం చాలా నష్టపోయినాం కాబట్టి కరువు భత్యంతో కూడిన అయితే మనం యాభై శాతం పెంచాలని ఒకటి. రెండు, ఇవాళ పాపం చాలామందికి మూడు వందలు నాలుగు వందలు పెన్షన్ వచ్చే వాళ్ళకు దాని మినిమం పెన్షన్ పదిహేను వేలు చేయాలి, రెండో డిమాండ్ అది. హెల్త్ కార్డుకి వచ్చే వరకు మనకు ఎనిమిది లక్షలు ఇస్తున్నారు, ఆఫీసర్లకు పదిహేను ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నారు. మనది కూడా మనుషులే, వాళ్ళ మనుషులే, వాని గుండె మనది గుండె, మరి వాళ్ళకు ఎందుకు వ్యత్యాసం ఎందుకు ఇది, మనకు కూడా ఇరవై లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టినాం. అది బేషరతుగా రిటైర్డ్ కార్మికులందరికీ వైద్య సౌకర్యాలు కల్పించాలి. ఎవరైనా మెడికల్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళు హాస్పిటల్కి పోతే బెడ్ ఛార్జ్ ఆరు వందలు అండి, నర్సింగ్ ఛార్జ్ రెండు వందలు అండి, లేకుంటే డాక్టర్ ఛార్జ్ వెయ్యి రూపాయలు అండి వేస్తున్నది. ప్రైవేట్ హాస్పిటల్ లాగా చూసుకుంటున్నారు, అది అది కరెక్ట్ కాదు. బేషరతుగా మనకు వైద్యం మెరుగైన వైద్యం అందించాలి. అది ఈ డిమాండ్ల కొరకు ఈరోజు ఇక్కడ మన సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో ఇందులో భాగంగానే మనం ఇలా జవహర్లాల్ స్టేడియంలో ఈ కార్యక్రమం చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పెద్దలు గౌరవనీయులు రత్నం గారు.
ఈరోజు కలకత్తాలో రిటైర్డ్ కార్మికుల పెన్షన్ గురించి ధర్నా జరుగుతూ ఉన్నది. మరి ఆ ధర్నాకు సంఘీభావంగా అన్ని డివిజన్లలో మన పదకొండు డివిజన్లు ఉన్నాయి. పదకొండు డివిజన్లలో కూడా ఈ ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ రిటైర్డ్ కార్మికుల పరిస్థితి దుర్భరమైనది. ఎందుకనంటే కనీసం రివైజ్ చేస్తానన్న పెన్షన్ ఇప్పటి వరకు రివైజ్ చేయకుండా ఎప్పుడైతే అమలైందో అప్పంచెల్లి ఇప్పటి వరకు కూడా సేమ్ అదే కొనసాగుతాను తప్ప ఇప్పటి వరకు పెన్షన్ను రివైజ్ చేసిన దాఖలా లేదు. కనుక ఇప్పటికైనా పెన్షన్ను రివైజ్ చేయాలని మా యొక్క డిమాండు. మరి పెన్షన్ రివైజ్ కనుక చేస్తే కనీసం కొంతలో కొంత పదివేలు ఉండాలని ఒక డిమాండ్ ఉంది. పదివేల కంటే ఎక్కువ వస్తే సంతోషం. కనీసం ఇవాళ ఐదు వేలు ఆరు వేలు తీసుకునే, కనీసం ఏడు ఎనిమిది వందలు కూడా తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ పెన్షన్ను రివైజ్ చేయాలని, అదేవిధంగా ఇవాళ హాస్పిటల్ సౌకర్యం కనుక చూసుకుంటే చాలా అధ్వానంగా ఉన్నది. మరి సింగరేణి హాస్పిటల్లో రిటైర్డ్ అయిన కార్మికులకు బీపీలకు షుగర్లకు అసలు టాబ్లెట్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి సింగరేణి యాజమాన్యాన్ని కూడా పట్టించుకోమని చెప్తా ఉన్నాం. ఇవాళ బీపీలు షుగర్లు ఎక్కువైతా ఉన్నాయి. ప్రతి కార్మికునికి, రిటైర్డ్ కార్మికునికే కాదు పనిచేసే కార్మికులకు కూడా ఇవాళ బీపీలు షుగర్లు వస్తూ ఉన్నాయి. మరి నెలకు సరిపడా మందులు ఇవ్వమని పోతే హాస్పిటల్లో కూడా నెలకు సరిపడా మందులు ఇచ్చే పరిస్థితి లేదు. కనుక యాజమాన్యాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని కూడా మేము రిటైర్డ్ కార్మికుల సంఘం తరఫున వాళ్ళను డిమాండ్ చేసేది ఏంటంటే, కనీసం ఏదైతే రిటైర్డ్ అయిన కార్మికులకు సరిపడా మందులు ఏదైతే బీపీలు షుగర్లు ఉన్న మందులు ఇవ్వాలి, అదేవిధంగా హాస్పిటల్ బుక్స్ ఇచ్చిండ్లు ఇక్కడే ట్రీట్మెంట్ చేయాలి, ఎక్కడి వాళ్ళకి అక్కడే ట్రీట్మెంట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పెన్షన్ రివైజ్ చేసేయడంతో పాటు ఇవాళ ఇందాక మన మిత్రులు చెప్పినట్టు మరి ఇవాళ అధికారులకు ఇరవై ఐదు లక్షలు, కార్మికులకు ఎనిమిది లక్షలు. ఇది ఏ అసలు ఏ భాషలో ఉంది? అసలు అధికారులు ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం అంటారు. అసలు లక్ష్యం ఎక్కడ ఉంది, గమ్యం ఎక్కడ ఉంది, కుటుంబం ఎక్కడ ఉంది? మరి మనుషులందరూ ఒకటే అయినప్పుడు వారికి ఇరవై ఐదు లక్షలు ఏంటి, మాకు ఎనిమిది లక్షలు ఏంది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మాకు కూడా సింగరేణి రిటైర్డ్ కార్మికులకు అధికారులకు ఇచ్చిన పద్ధతి ప్రకారంగా ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.